హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు ఒక మంచి వీడియో మీ ముందుకు వచ్చేసేసాను. ఇప్పుడైతే మేము రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాము. ఇంక వెళ్తూ వెళ్తూ అక్కడ ఈట్ స్ట్రీట్ ఉంది. ఈట్ స్ట్రీట్ దగ్గరికి వెళ్ళి మొత్తం అక్కడ ఫుడ్ ఏదైనా ఉంటే తినేసేసి 11ంటికి మనకు బస్సు ఆర్టీసీ కాలనీ దగ్గర, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, ఇంకా అక్కడికి వెళ్ళిపోవటమే. అది ఫ్రెండ్స్, మన వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం.
అది కావాలని నువ్వు మాకు ఫోన్ చేస్తుంటే మమ్మీ ఫోన్ చేస్తే మమ్మీ దడిపోయింది అని చెప్పింది. అందుకే నార్మల్ సరదాగా అడగమని. నువ్వే కదా వండమన్నావు.
ఓవర్ ఉంది.
బాగుందా? Very good, excellent, mind blowing.
Excellent, excellent.
సరేలే.
Eat street అని వచ్చాము. ఇక్కడ ఈట్ స్ట్రీట్ అంటే బిఆర్టీఎస్ రోడ్డు దగ్గర లేకపోతే అక్కడ స్టేడియం దగ్గర పెడతారేమో, బండ్లు వస్తాయేమో, మొత్తం హడావిడి హడావిడి ఉండిద్దేమో అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తేనేమో అన్ని సైడ్కి ఒక లైన్లో షాప్స్ పెట్టి ఉన్నాం. అది చాలా ఎక్స్పెక్ట్ చేసాం, కానీ
ఎక్స్పెక్టేషన్స్ తగినట్టుగా ఏం లేదు.
ఎక్స్పెక్టేషన్స్ అనుకున్నంత ఏం లేదు.
ఇంకా నేను డాడీ అయితే ఏమీ తినట్లేదు. ఇంక వీళ్ళు మాత్రం ఆఫ్ ఆఫ్ షేర్ చేసుకుంటున్నారు. మళ్ళీ జర్నీలో ఇబ్బంది పడకూడదు కదా అని లైట్గా తీసుకుంటున్నారు. బాబు స్నాప్ చేస్తున్నాడు. 11ంటికి మనకి బస్సు. పిల్లలిద్దరూ తినేసేస్తే ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళిపోవడమే. మరి ఎన్నింటికి దింపుతాడో ఏంటో మరి. వచ్చినాయి ఆ టికెట్లు? బాబాయ్ పెట్టాడా టికెట్స్?
అది వాట్సాప్కి వచ్చేస్తే డైరెక్ట్.
ఎన్నింటికి ఇచ్చాడు?
11, 12, 15, 16, 11ంటికి.
11ంటికా? ఎన్నింటికి దింపుతాడు?
5, 4,
తెల్లారుజామున 4ంటికి దింపుతాడా? అబ్బో, మొత్తం ఎన్ని గంటలు?
5 గంటలు.
5 గంటలు. దగ్గర దగ్గరగా హైదరాబాద్ వెళ్ళినట్టు. కలర్ఫుల్గా బిర్యానీ, కలర్ఫుల్గా చికెన్ ఫ్రై.
ఆ,
అది ఒరే, అది పెన్సిల్ కాదురా.
బిర్యానీ చేసామండి.
కుర్చీ ఎవరికైనా కావాలా?
మా అల్లుళ్ళు వచ్చామని వాళ్ళ కోసం స్పెషల్గా. ఎలా ఉందో టేస్ట్ చేసి వాళ్ళే చెప్పాలి.
ఆల్రెడీ నీ బిర్యానీకి ఫ్యాన్స్ ఎక్కువ మంది అంట ఇక్కడ.
ఆ.
నేను ఇంకా గుడివాడ నుంచి రాగానే ఒక బిర్యానీ చేస్తా చూడు, ఆ బిర్యానీ చేస్తాం అనుకున్నా అత్త.
గుడివాడ నుంచి రాగానే ఆ బిర్యానీ చేసింది ఇప్పుడు. కాకపోతే గుడివాడ నుంచి రాలేదు.
కాదు, అది కోడి పలావ్.
ఆ బిర్యానీ మామూలు.
అది కోడి పలావా?
అది ఎల్లో కలర్లో ఉండిద్ది.
అనుకుని ఆశపడి వచ్చావా? అయ్యో,
అయ్యో
ఇది ఇంకో కలర్.
రేపు చేస్తాలే మళ్ళీ అది.
అయ్యయ్యో అయ్యో అయ్యయ్యో. రేపు గుడివాడ వెళ్ళి గుడివాడ నుంచి రాగానే నీకు ఫోన్ చేసింది.
రేపు ఆదివారం,
ఆ?
రేపు శనివారం.
శనివారం కాదు.
నీకోసం పని కట్టుకొని గుడివాడ వెళ్ళి వచ్చింది.
ఆ.
చికెన్ ఫ్రై
చికెన్ ఫ్రై కూడా చేసా.
రాక రాక వచ్చిన అల్లుళ్ళతో
ఫోన్లో మాడిపోయింది.
అత్త బిర్యానీనా?
ఇచ్చే
మాడిపోలేదరా, చక్కగా ఫ్రై అయింది.
వాడికి
ఫ్రై బిర్యానీ.
ఆనియన్స్ లేవా మరి? ఇగోరా రే ఫోన్ తీరా.
ఆనియన్స్ లెమన్ వదిన ఇంకా కోస్తుంది ఆనియన్స్ లెమన్.
వదిన.
ఆడికి వదిన కదా కీర్తి, సుబాబు గారికి
ఎవరికి?
ఒక నెల వదిన.
ఒక నెల వదిన.
ఈ నెలలో అది పుట్టింది, వచ్చే నెలలో
వచ్చే నెలలో ఆడు పుట్టాడు.
నెల రోజులే ఇద్దరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వదిన మా
ఇప్పుడు చెప్పు.
ఏ
కోసం బిర్యానీ చేసింది.
నేను తిన్నాను రెండు పీసులు. వీళ్ళిద్దరు ముక్కలు పంచుకుంటున్నారు.
తినకపోతే మానే.
ఏవో
మా ఏసురాజు గారును సోమరాజు గారు.
ఏసురాజు గాడు, సోనరాజు గాడు.
ఆడు తిన్నా అంటాడు.
ఏం తిండంట?
ఏమో మరి మైకిల్ గడికే తెలియాలి. సరే వదిలే పోనీ.
మరి ఏం ముక్కలు తింటాడు?
మెత్తగా తింటావా?
మెత్తడే తింటావా?
బొయ్యికలు తింటావా?
వద్దు, ఉన్నాయి అందుట్లో బాగా.
మమ్మల్ని తింటావా, నన్ను తింటావా?
నన్ను తింటావా? ఏ సాసం తింటావా? ఎదురంటున్నాడు.
ఏసురాజు గారిని తినలే.
ఆయన తినేలే, టేస్ట్ ఉంటాడు సరిపోతాడు.
ఇప్పుడైతే మా వదిన మమ్మల్ని భోజనానికి పిలిచింది.
అంటే నేను నీకు అరగను.
మమ్మల్ని మా పిల్లల్ని మంచి వేడి వేడిగా బిర్యానీ చేసింది, చికెన్ ఫ్రై చేసింది. మా వదిన బిర్యానీకి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు, అందులో నేను ఒక్కదాన్ని.
కీర్తి బాగా ఎంతసేపు అయిపోతుంది కూడా నాకు తిన్నాం.
కాకపోతే మా పెద్దబాబు మాత్రం పలావ్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాడు.
ఎక్స్పెక్ట్ చేశాడు,
అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి.
అయ్యింది ఒకటి.
ఈరోజు బిర్యానీతో సరిపెట్టేసుకుంటాడు.
ఇప్పుడైతే వేడి వేడిగా ఉంది బిర్యానీ,
బాగాలేదంట మీడికి. బాగానే ఉంది.
ఇతను నోరు తెరిపిద్దామని ట్రై చేశాడు యేసురాజు గారు.
సూపర్గా ఉంది బిర్యానీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. ముక్క జ్యూసీ జ్యూసీగా, పైన ఫ్రైగా, లోపల జ్యూసీ జ్యూసీగా విరగదీసింది.
ఆనియన్
చాలా బాగుంది, ఎక్సలెంట్. అరే ఇటు రెండు అయ్యి అయ్యి
వేసేసుకో. నేను నా చేత్తో ఇంకో చేత్తో వేయలేను.
చాలా.
అరే నన్ను చూపియక్రా.
కాకినాడ నుంచి వచ్చేసేసి 4-5 డేస్ అవుతుంది. మేము తెల్లారుజామున వచ్చేసేసరికి 4-5 అయిందనమాట. ఇంక అందుకని ఆ టైంలో వీడియో అయితే ఏం చేయలేదు. ఈ 3 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో కలిసాము. ఈరోజు సండే చర్చికి వెళ్ళి వచ్చాము. ఇప్పుడు సరదాగా మమ్మలక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. బాబాయి రమ్మన్నారు, సరదాగా కాసేపు ఉండి వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి బయలుదేరుతున్నాము.
ఏం తాగుతారు?
ఏమి ఇప్పిస్తావు?
ఏం కావాలి?
సుగంధ వాటర్ తీసుకో.
నాకు సోడా,
సుగంధ సోడానా ప్లెయిన్ సోడానా?
నాకు సోడా.
సుగంధి సోడా.
సబ్జాలు, నాకు సబ్జాలు వేయించు.
సోడా.
నీకా? అలా కూడా
ఏం వాళ్ళని అడుగు. సబ్జాలు అంటే తాగుతారా? ఉత్తి సుగంధ సోడా తాగుతావా?
సబ్జాలు కూడా వేయమను.
తులసి సోడా కూడా ఉంటుందా?
సబ్జాలు.
సుగంధ సోడా రెండు సబ్జాలు.
డాడీ ద్రాక్ష సోడా తీసుకో.
ద్రాక్ష ద్రాక్ష సోడా అంటే అది కూడా ఉంది.
అందుకని అడిగావా? ఆవు ఎటు వచ్చింది చింతల్లి, పొడుసుద్దేమో.
నమస్తే అక్క.
ద్రాక్ష సోడా.
కడుపుతో ఉందేమో. కనిపిస్తున్నావా?
కొత్తగా ట్రై చేసావా ద్రాక్ష సోడా?
బాగుంది.
అందరూ సుగంధి సోడా తాగుతారు, నువ్వు వెరైటీగా ద్రాక్ష సోడా తాగుతున్నావా? టేస్ట్ బాగుందా? ఇప్పుడైతే మేము అమలక్కాయల ఇంటికి వచ్చేసేస్తాము.
కింద కూర్చొని చింపిన బట్టలేసుకొని
దాన్ని తక్కువ చేసుకున్నట్టు తగ్గించుకోవాలి, కానీ తక్కువ చేసుకోకూడదు.
దీని మనసు లేకపోతే బట్టలు లేని వాళ్ళతో సమానం అన్నట్టు చెప్పాడు.
సరే అయితే రెండు కుర్చీలు వేస్తారు నాకు.
దిగంబరులు.
ఏ కుర్చీ చాలా
ఎత్తు చేసుకుంటున్నారు బాబాయ్.
మా ఆయన బెరవ ఎక్కిస్తాడు.
దేవునికి స్తోత్రం.
సీటు మాత్రం ఎవరు వచ్చినా నీ సీటు వాళ్ళకి త్యాగం చేస్తావు మంచిగా.
ఈ సమయం ఇచ్చినందుకు
ఒకవేళ సీఎం సీట్ వచ్చినా కూడా అలాగే ఇచ్చేస్తావా?
అలాగే ఎదర ఆటో తోలేటప్పుడు ఎవరైనా ఎక్కించారు నా సీట్ ఇచ్చేకు.
అడిగాడు మొన్న, సరే నువ్వే కొద్దిగా పెద్ద వయసులో ఉన్నావుగా, నేను ఆటో తోలుతాను, నువ్వు వెళ్ళి చక్కగా వెనకాల కూర్చొని డ్రైవింగ్ ఇచ్చేస్తాను.
ఆ, ఆ, ఆ. వెనకాల కూర్చుని దిగాక డబ్బులు ఇచ్చాను.
కాదు, అరే ఎవ్వరు ఆట ఎక్కినా సరే ఎన్నిసార్లు నేను చూస్తున్నాను, ఎవ్వరు ఆట బాబాయ్ బాబాయ్ అంటూ తాత బాబాయ్ తాత ఈ ముగ్గురే అంటారు. ఎవరు ఎక్కినా నేను ఎన్నిసార్లు అంతమందిని
కాదు, మరి నిన్నేమంటున్నారు? ఆంటీ అంటున్నారా, అక్క అంటున్నారా?
ఆహా, అసలు ఎవరైనా సరే ఏ ఆటోలో నేను ఎప్పుడు వెళ్ళి వచ్చినా ఎప్పుడు ఆటోలో ఉన్నా బాబాయ్ ఏంటి బాబాయ్ అంటారు, లేదంటే ఏంటి తాత ఏంటి తాత అని అంటారు. తాత బాబాయ్
కాదు, అప్పుడు మనము ఎక్కడికి వెళ్ళాం కదా మనకి బస్సులో ఉంటే మీ డాడీ అని అడిగారు కదా.
ఓసారి గుడివాడ వెళ్ళాం. గుడివాడ వెళ్తే నా వెనకమాల బస్ ఎక్కి కూర్చున్నాం అందరం. కూర్చోగానే అమ్మ మీ డాడీకి ఎవరో కొంచెం మంచినీళ్ళు తెమ్మనవా అని అంటుంది ఆమె నన్ను. మీ డాడీకి ఎవరో కొంచెం మంచినీళ్ళు, ఆయన దిగుతున్నాడు మంచినీళ్ళు తేడానికి దిగుతున్నాడు. నా వెనకమాల ఉన్నావేమో కొంచెం మీ డాడీకి మంచినీళ్ళు తెమ్మని ఇవ్వా అని అంటుంది. నేనన్నా మా డాడీ కాదు మా ఆయన అన్నా నేను. ఇక వచ్చి ఎన్నిసార్లు సారీ చెప్పిందో నా దగ్గరికి వచ్చి.
పద్దు అయితే నాన్ స్టాప్ గా నవ్వేస్తుంది అసలు. ఒక్క నిమిషం కూడా ఊపిరి పీల్చుకోవట్లా.
దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం అయ్యా. ఈ సంతోషం సమాధానం ఇచ్చినందుకే స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వస్తారు చాలా మంది వస్తారు నాకు. అయ్యా ఉంచయ్యా.
నీకెంత పర్లా, నువ్వు వెనకాల కూర్చోమన్నారు కదా ఆయన.
లైన్గా రౌండ్గా కూర్చో,
తిరగలేము మళ్ళీ కాళ్ళు నొప్పులు అంటావు.
చూపిస్తున్నానే అన్ని ఎలా ఎలా. అరే డాను ఈసారి
ఎప్పుడుకో ఒక్కసారి కలుస్తారు అందరూ.
అయినా సరే మాట్లాడరు, సిగ్గుపడతారు. ఏదో కొత్త పెళ్లి కొడుకు సిగ్గుపడినట్టుగా.
క్లాస్లో ఇక్కడ
ఇలా ఎలా అంటే కొట్టిందాం అనుకుంటున్నాను నేను షాక్. గంట సేపు ఆలోచించి చెప్పింది.
ఓ పని చేయండి, ఇగో. యూత్ అంతా
మా ఏమంటుందామా, ఏమంటుంది చెప్పు నాకు.
ఫ్యాను తీసేమన్నా వెళ్ళింది తీయడానికి. ఆ తీసేసి గంట సేపు స్విచ్ అంకి చూస్తే ఎస్ఎస్ గారు షాక్ కొట్టిందా అంటే అది చెప్పడానికి కూడా కొట్టిందా కొట్టలేదని చెప్పడానికి కూడా గంట సేపు ఆలోచిస్తుంది.
ఉన్నాయి లోపల తెచ్చుకోండి.
ఇదిగో పని చేస్తే చికెన్ అంతా లైన్, ఫిష్ అంతా లైన్ కూర్చుంటే.
అబ్బా, ఏమన్నా ఐడియానా?
అలాంటి ఐడియా అంటే చిన్నక్కకి భలే వస్తుంది.
లేదంటే హ్యాండ్స్ రైస్ చేయండి. చికెన్ ఎవరికి, ఫిష్ ఎవరికి?
అవి 2 ప్లేట్స్ అనుకుంటా, ఒక ప్లేటేనా?
కానీ
రెండు
కూర్చోడానికి ఇస్తాను.
రెండు కావాలన్న రెండు.
అయ్యో అక్కడ ఉంది చూడు స్టూల్.
ఓన్లీ చికెన్ వాళ్ళు ఫస్ట్ హ్యాండ్స్ రైస్ చేయండి.
అది నేనే, అది నేనే.
కూర్చోండి.
అరే వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు, కింద కూర్చోకుండా పైన కూర్చొని ఏంట్రా మీరు?
అరే కూర్చుండిపోవచ్చు.
వీళ్ళు పిల్లల పిల్లలు కాదు, పెద్దోళ్ళ పెద్దోళ్ళు కాదు.
కూర్చుంటావా? మరి కూర్చో అయితే అర్థం ఇక్కడ అందుకే
మంచినీళ్ళు పోసి పెట్టారా?
ఆకులు చూసి పెట్టండి, రెండేసి ఆకులు వచ్చేస్తాయి.
నువ్వే కూడా దివ్య దగ్గర కూర్చుని నువ్వు మంచినీళ్ళు పెట్టావా?
కూర్చో మాయా, నువ్వు కూడా కూర్చో. కూర్చో కూర్చో.
ఇటు వచ్చే మీ అక్కే పక్కన కూర్చో, తర్వాత అయినా అమ్మకి పక్కన తర్వాత అయినా కూర్చోవచ్చు.
సినీ స్మైల్.
నువ్వు అత్త.
పట్టుకోలేము, కాలుతుంది అది.
ఇక్కడ మధ్యలో
దగ్గరికి వెళ్ళి వేసేది వచ్చే.
కాలుతుందిరా ఇది.
చిన్న గిన్నెలో మొక్కలేసి మొక్కలేసి
అందరూ వేసుకోరు కదా. నాకైతే అందుకే వేసి ఇచ్చారు. తర్వాత
తిరగాలిగా మళ్ళీ అని చెప్పి.
నీకు అవసరం ఎవరు తిరుగుతారు? పెట్టానా? ఎవరా?
రైస్ అది కావాలంటే మరి చూడాలి.
చికెన్ ఎవరికి కావాలి, చేప ఎవరికి?
చేప నాకు కావాలి.
రెండు ఒకటే ఫ్రై రా, చికెన్ ఫ్రై అది.
మూత పట్టడంలో జాగ్రత్త.
రైస్ సరిపోతుంది.
ఇక మీ ముగ్గురికి
ఇంకా 2 బాటిల్స్ కావాలి, ఇంకా 6 మెంబర్స్ ఉన్నారు.
ఉన్నాయి కదా ఫ్రిడ్జ్లో.
ఇంకా అవ్వలేదా?
ఇంకెవరికైనా ముక్కలు కావాలంటే వేసుకోండి ఎవరైనా సరే.
ప్లేట్ బజ్జీ, 20 రూపాయల ఐస్ క్రీమ్, ఒక థమ్స్అప్.
అట్రాక్ట్.
వీడియో తీసేవాళ్ళు తిరుగుతూ ఉండాలి
కూర్చొని. అండ్
వాళ్ళు కెమెరా దగ్గరికి వస్తారా?
అనుకోరు కాకపోయినా ఇటు దగ్గర ఎక్కడన్నా ఇంటికి వెళ్ళినా సరిపోయేది.
జై భీమ్ దగ్గరికి వెళ్దామా?
అయిపోయిన పెళ్ళి భజంత్రులు ఎందుకులే బాబాయ్ కానీ.
పడుకోవడానికి లేదు ఇంకా.
నుంచోవడం కూర్చోవడం.
అరే చెట్టు మట్టుకు ఎక్కమానండి కొమ్మ
కర్ర పట్టుకుని
సపోర్ట్ పెట్టాడు, వైర్తో కట్టేసాడు,
దానికి వెయ్యాలండి మనం. అదేంటది?
భోజనాలు అందరూ చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. పిల్లలందరూ మంచం మీదకి ఎక్కేశారు.
బాబాయ్కి మంచం కావాలి ఫస్ట్.
అవసరం నాకేమి, నేనే ఇరుగుతా.
ఇదిగో బాబాయ్ ఇక్కడ సరిపోద్ది.
దాని పైకి ఎక్కేస్తాడు,
పెద్దోళ్ళు అయితే మాత్రం ఒకళ్ళు ఎటన్నా వెళ్ళారంటే వాళ్ళ వెనకాల వెళ్ళిపోతారు, పిల్లలు అయితే మాత్రం అలా కాదు.
ఒకరు తెలంగాణ, ఒకరు ఆంధ్ర, ఒకరు విజయవాడ, ఒకరు
నేను నిన్నే టార్గెట్ చేసాలి, నేను వీడియో తీస్తున్నానని అది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసింది.
తుమ్మలేదే. మళ్ళీ.
అత్త తీవకక్కు.
నాని ఫోన్ లో ఉంది అది.
ఎవరి ఫోన్ ఇది?
కుమారక్క దగ్గరికి ఎలా వెళ్ళింది?
ఇప్పుడు ఎవరి ఫోన్ కనెక్ట్ అయింది?
ఇది మామయ్య.
మామయ్య చెప్పు, నాది కనెక్ట్ అవుతుందా? మామయ్య.
నీ వల్ల కూర్చోవాలి ఇప్పుడు.
కూర్చుంటే గుళ్ళో కూర్చొని కుదిరింది.
సరే బాయ్ బాయ్ అమ్లక్కే, బాయ్ బాయ్ బాబాయ్, బాయ్ దివ్య బాయ్.
అమ్ములు ఎదురు కూర్చుంటది.
సరే బాయ్.
బాయ్.